భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. మరి మీ అందరికీ ఒక విషయాన్ని తెలియజెప్పడానికి ఈరోజు మీ ముందుకు నేను రావడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవన్నీ మీకు తెలుసు. భారతదేశంలో మనకిచ్చినటువంటి ఓటు హక్కు చాలా గొప్పది. ఆ ఓటు హక్కు ద్వారా మరి భారతదేశాన్ని ఎంపిక చేసే నాయకులు కానీ ఎన్నుకునే గొప్ప సదవకాశం భారతదేశం మనకు ప్రసాదించినందుకు మనం ఒక విధంగా భారతీయులుగా గర్వించదగ్గ విషయము. భారతీయులందరినీ కూడా ఏలడానికి ఎందరో భారతదేశ స్వతంత్రం దగ్గర నుంచి ఎందరో నాయకులు ఏలడం జరిగింది భారతదేశాన్ని. మరైతే ఇప్పుడు కూడా 10 సంవత్సరాల నుంచి మనకి ఒక భయంకరమైనటువంటి పరిపాలన జరుగుతున్నట్టు మనం అందరూ చూస్తున్నాం. అది ఏ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా భారతదేశం అంతా కూడా మరి ఉద్యోగ విషయంలో కానీ, మరి అలాగే మరి చదువు విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఎంత వెనకబడిపోయిందో మీ అందరికీ చెప్పక్కర్లేదు. వాట్సాప్ యూనివర్సిటీలో ఉన్న ప్రముఖులందరూ కూడా భారతదేశాన్ని బీజేపీ పార్టీ అభివృద్ధి చెందించిందని చెప్పి ప్రతిరోజు అబద్ధపు న్యూసుల్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మరి అవన్నీ చదివేసి భారతీయులందరూ కూడా చాలా వరకు కూడా మోసపోయారని కూడా చెప్పొచ్చు. నిజానికి మీరు నిజంగా రియాలిటీ ఏంటని మీరు ఆలోచిస్తే భారతదేశంలో ఇప్పుడు కంట సుమారుగా 80 కోట్ల కంటే ఎక్కువ మందికి ఏమిచ్చారట, రేషన్ ఇస్తున్నారంట ఫ్రీగా. అంటే అర్థం ఏంటో తెలుసా? దారిద్ర్య రేఖ దిగువన లేకపోతే భయంకరమైన పరిస్థితుల్లో అట్టడుగు స్థానంలో ఎవరున్నారంటే భారతీయులుగా ఉన్నవారు 80 కోట్ల కంటే పైబడిన వారికి ఏం చేస్తున్నారంటే భారతదేశ వ్యాప్తంగా ఫ్రీ రేషన్ ఇస్తున్నారంటే. అంటే భారతదేశం ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో, ఎంత భయానక స్థితిలో ఉందో, ఎంత పేదరికంలో ఉందో మనకు అర్థమవుతుంది. మోదీ గారు ఏదో గొప్ప చేస్తున్నారు గొప్ప చేస్తున్నారు అంటే కాదు, అభివృద్ధి చేయకుండా అడుక్కు తినేటట్టు మన భారతదేశంలో ఉన్నటువంటి 80 కోట్ల కంటే పైబడిన వారికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారంటే అర్థమేంటి? అభివృద్ధి లేదని. నిరుద్యోగం మీరు చూసుకోవచ్చు, అలాగే మెడికల్ విషయం, అలాగే ఆడపిల్లల రక్షణ విషయం, ఇవన్నీ చూసుకుంటే అన్నింటిలో తప్పకుండా అటర్ ఫ్లాప్ అయ్యారు వీళ్ళు. ఈ 10 సంవత్సరాల పరిపాలన వారు చేసేది ఏమైనా ఉంటే మత ఉన్మాదము రెచ్చగొట్టడం, మతం గురించి మాట్లాడడం, హిందుత్వం గురించి మాట్లాడడం, తదనంతరం మేము గుళ్ళు కట్టాము, బళ్ళు ఏం కట్టలేదు, గుళ్ళే కడతాం అంటున్నారు. చూసుకోండి, ఏ ప్రాజెక్టులు లేవు, ఉన్నవన్నీ అమ్మేస్తున్నారు. ఉన్నవన్నీ ఏం చేస్తున్నారంటే అమ్మేస్తున్నారు. ఇప్పుడు వచ్చి మోదీ గారు ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ సంస్థని ఏది కూడా స్థాపించకుండా ఉన్న గవర్నమెంట్ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి వారు అనుకూలస్తులుగా ఉన్న వారందరికీ కూడా మరి దాన్ని దారదత్తం చేసి మన భారతదేశంలో ఉన్నటువంటి మరి ఈ యొక్క ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేశారు. అదే మీ అందరికీ తెలుసు. మన ప్రబుద్ధులు చాలామంది ఉన్నారండి. భారతీయ జనతా పార్టీ కొమ్ము కాస్తున్న వారు ఈ భారతదేశంలో సెడబుట్టిన వాళ్ళు అంటాను నేను. కొంతమంది ఉన్నారు. ఎవరంటే అందులో ఒక ఆన్లైన్ బెగ్గర్స్గా ఉన్నటువంటి కరుణాకర్ గారు, అలాగే లలిత్ కుమార్ గారు అని మీకు తెలుసు కదా. ఈ సన్నాసులకి భారతదేశ అభివృద్ధి గురించి పక్కన పెట్టి ఏమంటున్నారంటే, మోదీ గారు ఉంటేనే భారతదేశాన్ని రక్షిస్తారు, టెర్రరిస్ట్ అటాక్స్ జరగవు, అలాగే యుద్ధాలు జరగవు అని ఏవో కొన్ని కళ్ళబుల్లు కబుర్లు చెప్తున్నారు. మరి మోదీ గారు ఉన్న హయాంలోనే పుల్వామా దాడి జరిగింది. పుల్వామా దాడి ఎవరు చేశారు? స్వయాన ప్రధానమంత్రి గారు ఏం చెప్పారంటే, టెర్రరిస్టులే అటాక్ చేసి మరి మన సైనికుల మీద దాడి చేశారని ఆ పుల్వామా గురించి చెప్పడం జరిగింది. ఎప్పటికొచ్చి ఆ కేసు గురించి కానీ బాంబు ఎవరు వేశారు, వారి యొక్క నేరస్తులు ఎవరో, నిందితులు ఎవరో, ఎవరిని కూడా తెలియకుండా ఇప్పటివరకు ఆ కేసుని పక్కన పెట్టారు. మరి దీన్ని ఏమనుకోవాలి? టెర్రరిస్టులే అటాక్ చేశారా, మనకు మనం అటాక్ చేసుకోలేదంటే దాన్ని కవరింగ్ చేసామా అన్నదే ప్రజలకే తెలియాలి. ఇలా ఎన్నో మన బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మన భారతదేశంలో స్త్రీకి అసలు విలువ లేకుండా ఎన్నో రేపుల్లోనే మరి అత్యధికంగా వెనకబడి ఉన్న మన దేశాన్ని, ఆడబిడ్డలకి రక్షణ ఉండే దేశాన్ని రక్షణ లేకుండా పై స్థానానికి తీసుకువెళ్ళిపోయే స్థితి ఏదైనా ఉంటే అది బీజేపీ ప్రభుత్వం అని మీకు నేను చెప్పగలను. ఎందుకంటే అవన్నీ మీకు తెలుసు. ధరల పెరుగుదల, పెట్రోల్ పెరుగుదల, ఇవన్నీ ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. గ్యాస్ పెరుగుదల, ఏమండి నిత్యావసర మరి ధరలు బగ్గుమన్నాయంటే కారణం ఏంటి మీరు ఆలోచించాలి. గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి గల తేడాను ఒకసారి బేరీజు వేసుకొని భారతీయులుగా మనం ఆలోచన చేసుకొని ఓటు వేయవలసిన అవసరం ఉందని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వాలందరూ కూడా పరిపాలనలో చేసిన గొప్ప కార్యాలు ఒక్కసారి మీ ముందుకు నేను తీసుకురావాలని అనుకుంటున్నాను. మరి హిందుత్వం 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 హిందుత్వ పార్టీ మాది, హిందుత్వం కోసమే పుట్టిన పార్టీ అని మాట్లాడితే అదే హిందువుల్లో చలనం వచ్చి ఆ హిందువులే బీజేపీ పార్టీని ఎంత నీచంగా ఏహ్యంగా మరి ఏమంటే దుయ్యపడుతూ తొర్పారపడుతూ ఉన్నారో దాన్ని మీరు చూడాలి. దాన్ని మీకు ఇప్పుడు నేను కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. ఒక కాశీలో ఉన్నటువంటి ఒక పురోహితుడు మరి బీజేపీ పార్టీ కోసం ఏమన్నాడో ఒకసారి మీరు చూడాలి.
नरेंद्र मोदी नाम के एक इस देश के गो हत्यारे को हट!
असंसदीय भाषा बोल रहे हैं,
बदमाश कहीं का, हट!
पीएम मोदी
गद्दार कहीं का, गो हत्यारा, हट जा सामने से। चैलेंज है बेटा, आ जाओ आमने सामने बनारस की धरती पे आ रहे हैं हम वहीं आ रहे हैं, काशी में, काशी में आ रहे हैं। यदि बच्चा, यदि तुमने इस भारत के साथ जो तुमने गद्दारी करी, इतने 75 साल के हो गए बुढ़ाऊ, अब तुम्हारे दिन खत्म, तुमने जो तुम्हारे पाप का घड़ा भर चुका है। काशी मुक्ति की भूमि है, न जीने की तमन्ना है न मरने का डर है बेटा। कभी त्रिपुंड लगा के, कभी खड़े खड़े तिलक लगा, इसका बहुरूपियापन कैमरा बता रहा है।
गौ मांस बेच करके 250 करोड़ चंदा लेते हैं बीफ एक्सपोर्टरों से, है ना। ऐसे पाखंडी आदमी को भगवान शंकर का त्रिशूल उठ चुका है काशी के अंदर। रावण भी तो हिंदू था, कंस भी तो हिंदू था, दुर्योधन भी तो हिंदू थे, शिशुपाल आदि गुंडे भी तो हिंदू थे। गद्दार जो गाय को कटाएगा वो हिंदू है क्या? तू बता, तू हिंदू की परिभाषा कितनी जानता है? हिंदू की परिभाषा तू कितनी जानता है? हिंदू की तू परिभाषा क्या जानता है? कि जो यंत्र कत्ल खानों के ओनर हैं, नाम तो है अल कबीर, लेकिन ओनर है हिंदू।
చూసారు కదండి, ఆయన హిందీలో మాట్లాడాడు. ఏమన్నాడో తెలుసా? మోదీ నువ్వు వచ్చిన తర్వాత ఈ దరిద్రం అంతా మాకు ఈ ఏమంటున్నారు గోవధ జరుగుతుంది ఈ భారతదేశంలో. ఇవన్నీ కూడా కారణాలు ఎవరంటే అందరి మీద అవతల మీద తోయడం కాదు, అదంతా నీ వల్లే. అర్థమైందా? నీ వల్లే. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను కాశీలో ఉంటాను, నువ్వు రా, నీకు మంచి చెడ్డ ఏమీ తెలియదు, ఏంటి నీ పరిస్థితి ఏంటని చెప్పి మరి ఇంకా ఆయన మాటలన్నీ మీరు విన్నారు. ఆయన బాధ, ఆయన యొక్క ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? మీ ప్రభుత్వం నాకు వద్దు, అసహ్యం, నువ్వంటే అసలు పనికిరావు ఈ యొక్క పరిపాలనకని చెప్పడం జరిగింది. ఇదంతా విన్నారు కదండి. ఇక మరొక విషయాన్ని మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకో తెలుసా అండి, భారతదేశంలో ఉన్న స్త్రీ రోడ్డెక్కి బాధాకరంగా ఏమంటే గుండు గీసుకోవడం అంటే ఎంత భయంకర విషయమో తెలుసా అండి. ఒక ఆడబిడ్డకి గుండె ఎప్పుడు గీసుకుంటారో తెలుసా? తన భర్త చనిపోతే గుండు గీస్తారు హిందూ సాంప్రదాయ ప్రకారం. హిందూ సాంప్రదాయ ప్రకారం ఎప్పుడు గుండు కొట్టించుకుంటారంటే రోడ్డుకు వచ్చి ఎవరైనా చనిపోయినప్పుడే, ముఖ్యంగా భర్త చనిపోతే తల చెడిపోయింది అనే ఒక మాట మాట్లాడుతూ గుండు గీయడం జరుగుతుంది. ఆవిడని విధవం చేస్తారు, విధవరాళ్ళు చేసి పక్కన పెడతారు. ఇక ఎక్కడికి సమాజంలోకి తిరగకూడదని ఇది హిందూ సాంప్రదాయంలో ఒకటి, మీకు తెలుసు కదా. కానీ అలాంటి హిందూ స్త్రీలే రోడ్డుకి ఏం చేశారంటే వీరి పరిపాలనలో ఇంత భయంకరంగా దుర్మార్గంగా ఏహ్యంగా పరిపాలన చేస్తున్న ఈ బీజేపీ పార్టీని మరి చీదరించుకుంటూ ఏం చేశారో తెలుసా? రోడ్డెక్కి నిరసన తెలియజేస్తూ గుండు కొట్టించుకుంటున్నారండి. గుండు కొట్టించుకొని ఏమన్నారో తెలుసా వారు? మీ పరిపాలనలో ఆడబిడ్డలకి రక్షణ లేదు, మీ వల్ల మాకు అసలు మేము అభివృద్ధి పొందలేదు, నువ్వు అమిత్ షా మీకు అసలు ఒక ఫ్యామిలీ గురించి ఏమీ తెలియదు, మేము చచ్చిపోతే మా భర్తలు చచ్చిపోతే గుండు కొట్టించుకోవాలి, కానీ మీ పరిపాలన అంతకంటే దారుణంగా ఉంది కాబట్టి మేము గుండు కొట్టించుకుంటున్నాం అని చెప్పి వారు నిరసన తెలియజేశారు. ముందుగా ఆ వీడియోను కూడా మీరు చూసిన తర్వాత నేను కొంచెం మాట్లాడి ముగిస్తాను, చూడండి ఒకసారి.
इज्जत की रक्षा नहीं कर पाए, जो हमेशा सौभाग्यवती स्त्री का आशीर्वाद देते हैं और हिंदुत्व की रक्षा के लिए कहते हैं। आज इन्होंने मुगल शासन से ज्यादा अंग्रेजों से ज्यादा अत्याचार किया है। किसी अंग्रेज शासक ने, किसी अंग्रेज ने ये नहीं कभी किया था कि हिंदुओं की पत्नियों औरतों का सुहागन होते हुए भी वो बाल मुड़वाए, जो इस शासन में हुआ है। केंद्र में, राज्य में बीजेपी की सरकार है। देख लो कितना हाहाकार मचाई है इस सरकार ने कि शिक्षक, आज शिक्षक और महिलाएं जो आज अपने सुहाग के रहते हुए अपने केशों का परित्याग करके और अपने भाइयों को, बहनों को जो कि देवलोक को प्राप्त कर चुके हैं, मृत्यु सैया पर जा चुके हैं, उनको श्रद्धांजलि दे रही है।
ये मैं ललकार के कहती हूँ, अगर आप में अभी भी क्षत्रिय का खून है, माननीय योगी आदित्यनाथ जी, अगर आप अपने आप को महंत कहते हैं, या तो आप अपने नाम के आगे से योगी लगाना बंद कर दीजिए, क्योंकि आपने आपके अपने राज्य में आपने किसी भी क्षत्रिय की रक्षा नहीं की, ना आपने हिंदुत्व की रक्षा की है। मैं आपको बोलती हूँ, आपके सामने अगर गट्स है, मेरे में गट्स है, इसीलिए मैं मीडिया के सामने बैठ के अपने केशों का परित्याग कर रही हूँ। मैं शिक्षक हूँ, मैं बनाना भी जानती हूँ भविष्य को, तो बिगाड़ना भी जानती हूँ। और उसका चैलेंज मैंने किया है, एक्सेप्ट किया है कि आज अगर मैं अपने केशुओं का, जो कि महिलाओं के लिए सबसे प्यारा होता है, और यहाँ से घर जाने के बाद हमें हजारों सवालों का जवाब देना पड़ेगा, हमें हजारों समाज को इसी बनाए हुए ढकोसलों को हजारों जवाब देना पड़ेगा कि अपने केशुओं का परित्याग क्यों करके आए। एक शब्द रहेगा, योगी आदित्यनाथ जी से पूछिए, मोदी से पूछिए, फेंकू बाबा से पूछिए, पूछिए उनसे जो हिंदुत्व की रक्षा करते हैं, लेकिन आपकी इस बहन की बेटी की बहू की रक्षा नहीं कर पाए। उन्होंने हमको जीते जी मार डाला। और बहनों, रोने की जरूरत नहीं है। जहां स्वाभिमान मरा था एक साल पहले 25 जुलाई को, आज अगर हमारे केशु का परित्याग होता है तो इस एक एक केशुओं की कसम हम इनको नस्ते नाबूद कर देंगे। मीडिया से हम सामने कहते हैं कि बीजेपी की सरकार वो छल से आए, दम से आए, कैसे भी आए, लेकिन इनके किसी भी नियम को हम फॉलो नहीं करेंगे, चाहे वो मूल विद्यालय जाने वाले नियम हो, चाहे कोई भी नियम हो। जब ये हमारी इच्छा नहीं पूरी कर सके, हमारी मांगों को, जायज मांगों को नहीं पूरा कर सके, तो हम भी इनके किसी भी ये, और इससे ज्यादा क्या करेगी, इससे ज्यादा अपमान क्या करेगी, मौत दे देगी। हम मौत में लड़ने मरने के लिए तैयार हैं, क्योंकि इससे ज्यादा कोई नहीं मरेगा। और अगर अपने यहाँ अभी भी हमारे स्वाभिमान जिंदा है तो वो हमारा आत्मविश्वास है, वो हमारा आत्मविश्वास है कि हम जिंदा हैं। अब हम इस सरकार को मार के देखेंगे कि ये सरकार कैसे मुक्ति है। एक चाणक्य ने अपने बाल मुड़वाए थे नंद वंश के कारण। नंद वंश ने अपमान किया था, धनानंद ने उनका अपमान किया था, और वो शिक्षक थे, और उन्होंने अपने पूरे केशों का परित्याग करके बस एक चुटकी छोड़ दी थी। हम ये महिला शिक्षा मित्र यही कहते हैं, हमने 17 साल तक स्कूलों में शिक्षा दी है, हम भी शिक्षक हैं और हम एक महिला शिक्षक हैं। हम भी कहते हैं कि जब एक चाणक्य ने समूल नाश कर दिया नंदवंश का, तो यहाँ पर जितनी महिला शिक्षा मित्र है, 1,72,000 जो शिक्षा मित्र भाई बहन है, वो इसको कहाँ तक ले जाएगी। और ये योगी सरकार सुन ले, मोदी सरकार सुन ले कि भाजपा का इतिहास रहा है, एक बार आने के बाद 30 साल तक लुप्त हुई है, और इस बार अगर गए तो दोबारा नहीं आएगी।
ये चैलेंज है हमारा, हम सभी शिक्षा मित्रों का। अगर 1,35,000 हम यहाँ हैं तो हम इनके 10 लाख वोटों को खत्म करने के पूरी पूरी जिम्मेदारी लेते हैं। जय शिक्षा मित्र, जय शिक्षा मित्र संघ।
भैया भाइयों का बात में कर देना, पहले सब लोग बहनों को बोलना मत। सरकार ने छोड़ा ही क्या है? जब इसने सुहाग उतरवा दिया हम लोगों का, तो इसने छोड़ा क्या है? इसके साथ कोई भी बराबर नहीं है, इसको भी हम लोग पलट के ही दिखाएंगे, हम ही लोग दिखाएंगे। जिस चीज को हमने, जो शिक्षा हमने जिंदा किया था उसको बुझा के भी दिखाएंगे। जो दिया हमने जलाई थी उस विद्या प्राथमिक विद्यालय में, उसको यह बुझा के भी दिखाएंगे।
असली छत्राणी तो हम हैं। हमारे अंदर, हमारी धमनियों में छत्री का खून बहता है। ये योगी आदित्यनाथ छत्री नहीं है, इसकी धमनियों में किसी छत्री का रक्त नहीं बनता। ये कोई योगी महंत नहीं है, ये मोदी कोई भी सन्यासी नहीं है। इन्होंने अपने अगर परिवार का परित्याग किया है तो सिर्फ अपने स्वार्थ के कारण किया है, और हम अपने केशों का परित्याग कर रहे हैं तो अपने बच्चों के लिए, अपने परिवार के लिए कर रहे हैं। और सही पूछो तो हम छत्राणी है जिन्होंने जो कहा, अगर हमने अल्टीमेटम दिया एक हफ्ते पहले कि महिलाएं अपना केस त्यागेंगी तो हम करके दिखाने की क्षमता करते हैं, क्योंकि हमने शुरू से पढ़ा है रघुकुल रीत सदा चली आई और प्राण जाए पर वचन न जाए। एक छत्राणी आपको ललकारती है योगी आदित्यनाथ जी। आपने दीदी को आश्वासन दिया था कि शिक्षा मित्रों के हित में कार्य करेंगे। आपने अपने संकल्प पत्र में कहा था कि हम शिक्षा मित्रों का 3 महीने में हल निकालेंगे, लेकिन आज तक आपने हमारा कोई हल नहीं निकाला और आप हमेशा अपनी राजनीति का शिकार हमको बनाते रहे। आपने जब देखा कि महिलाएं केस त्यागने की बात कर रही हैं तो बहुत जल्दी आपने मूल विद्यालय का नियम लागू कर दिया।
वो बोलो बीएड को सुप्रीम कोर्ट ने मना किया, फिर भी एनसीटीई के तहत फिर लाया जा रहा है।
आपने मूल विद्यालय भेजने की जो चाणक्य नीति खेली है, हमसे बड़ा चाणक्य आप नहीं है। चाणक्य भी शिक्षक था, मुझसे ज्यादा आपको नहीं पता चाणक्य के अंदर क्या गुण थे। और आपने जो ये पासा फेंका है मूल विद्यालय भेजने का, हम अच्छी तरह जानते हैं। आप ये साबित करना चाहते हैं, ये हाई कोर्ट को भेजना चाहते हैं लिखकर कि हमारे यहाँ कोई भी पैरा टीचर नहीं है, सभी शिक्षा कर्मी है, शिक्षा मित्र है, और आप हमको निकाल देना चाहते हैं, हमको वो मानदेय नहीं देना चाहते जो 38,878 आता है, केंद्र में पास होता है। आप अपने बात पे नहीं टिके हैं। आपको मैं किसी भी प्रकार का योगी नहीं मानती, हम ही नहीं 1,72,000 शिक्षा मित्र नहीं मानते। और आपने जब बीएड को आप कहते हैं मैं कोर्ट के अधीन हूँ, आप क्या कोर्ट के अधीन होंगे? आपने कौन से कोर्ट के नियम माने हैं? आपने
చూసారా ఏమంటున్నారా వాళ్ళు, ఎంత బాధ ఉందో వరకు చూసారా? రోడ్డు మీద ఒక ఆడబిడ్డ గుండు కొట్టించుకొని నిరసన తెలియజేయడం అంటే బీజేపీ పార్టీ వెలగబెట్టిన, లేదా బీజేపీ ప్రభుత్వం వెలగబెట్టిన, బీజేపీ అధికారం వెలగబెట్టింది ఏటో చూడాలి మీరు అందరూ కూడా. యూపీలో ఉన్నటువంటి ఎవరైనా ఈ యొక్క ఆదిత్య యోగి ఆదిత్య అని చెప్తూ ఆవిడ ఆయన గురించి మాట్లాడుతూ చెప్పడం జరిగింది. యోగి ఆదిత్య, నీ వల్ల ఆడబిడ్డలకు ఏం లేదు, రక్షణ లేదు. టీచర్స్ అండి, వాళ్ళు చదువుకున్న టీచర్స్, ఎదుటి వారికి చదువు చెప్పే చదువుల అమ్మలాలు, ఆ చదువుల అమ్మలు రోడ్డులెక్కి గుండు కొట్టించుకోవడం అంటే ఎంతకంటే బీజేపీ పార్టీ ఎంత నీచంగా పరిపాలించిందో చెప్పడానికి ఎంతకంటే నిరసన ఇంకొకటి మరొకటి ఉంటుందంటారా? వాళ్ళు చేసిన నిరసన కంటే మరొకటి ఉంటుందంటారా? ఆలోచించండి ఒకసారి. ఆదిత్య గారు చాలా గొప్పోడండి. ఎంత గొప్పోడంటే అక్కడ పిల్లలు స్కూల్లోని రొట్టెలు ఇస్తే రొట్టెలు ముంచుకొని తినడానికి పప్పు లేక, కూర లేక, లేకపోతే అది ముంచుకొని నంచుకొని తినడానికి ఏమీ లేకపోతే ఉప్పుని ఆ రొట్టెలో ముంచుకొని తింటుంటే ఈ ఆదిత్య యోగి గారు ఏం చేస్తారంటే, పశువులు ఉంటాయి కదా, వాటికి స్వెటర్లు వేసాడండి. బట్టలో గొడ్లకు గొడ్డలు వేసాడు. గొడ్లకు గొడ్డలు వేసే అంత పనికి మాలినటువంటి పరిపాలన చేస్తున్నారు. మనుషులకి తిండి లేక చచ్చిపోతుంటే ఆడబిడ్డలకి అక్కడ యూపీలోనే ఎక్కువ రేపులు అవుతూ ఉంటాయి. అర్థమైందా లేదండి? దేవుడు ఈ మనకి బట్టలు ఇచ్చాడండి, ఎందుకంటే మనం కొన్ని తట్టుకోలేం కాబట్టి వాతావరణ పరిస్థితులను. కానీ గొడ్లకి బట్టలు ఏంటండి? గొడ్డు చర్మం అని అంటాం, ఆ చర్మంతోనే కదండి మనం మరి ఏమంటాం, బట్టలు తయారు చేసుకుంటాం, ఇంకేంటి మన వస్తువులు తయారు చేసుకుంటాం. అంత గట్టిగా మరి ఆ గొడ్లకి దేవుడు చర్మాన్ని తయారు చేస్తే ఆ గొడ్లకి చలేస్తుందని చెప్పి స్వెటర్లు తయారు చేసినంత గొప్ప పరిపాలన దీక్షా దక్షత ఉన్నటువంటి అంత జ్ఞానవంతులు మరి మన దేశాన్ని పరిపాలిస్తుంటే సిగ్గుపడక ఏమవ్వాలో ఒకసారి చెప్పండి మరి. అవునా కదా, చెప్పాలి ఒకసారి. ఇదండి మన దేశ పరిపాలన. పనికిరానులు పనికి మాలు అందరూ కూడా గద్దెలు ఎక్కుతూ భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉంటే భారతీయుడిగా నువ్వేం చేస్తున్నావు? ఈరోజు నీ ముందుకు ఓటు వేయడానికి ఒక హక్కు వచ్చింది, దేన్ని వినియోగిస్తావు? నేనైతే బీజేపీకి ఓటేయను, ఖచ్చితంగా వేయను. నా భారతదేశాన్ని పాడు చేశారు, నా భారత స్త్రీలను అవమానించారు, పేదరికులకు నెట్టేశారు, నిరుద్యోగులకు తొక్కేశారు, ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్స్ లేకుండా చేశారు, భారతీయులుగా గుర్తింపు లేకుండా భిన్నత్వం ఏకత్వం కలిగిన ఈ దేశాన్ని విడదీసి చెడదీసి ఎంత ఘోరవాత ఘోరమైన పరిపాలన 10 సంవత్సరాలు చేశారు మీకు తెలుసు. అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసి ఉండి హిందూ, ముస్లిం, బౌద్ధ, జైన, జొరస్టిన్, క్రైస్తవ అందరూ కూడా కలిసికట్టుగా ఉన్న ఈ విభిన్న మతాల సమాహారమైనటువంటి ఈ భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసి మేము మాత్రమే హిందువులు, ఇది హిందూ దేశం అని తప్పు మాట్లాడుతూ రాజ్యాంగానికి వ్యతిరేక పరిపాలన చేస్తూ మనలోని చిచ్చు పెట్టి మనలో గొడవలు చేసిన ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ పార్టీ కానీ, ఈ అధికారం కానీ, నాయకులు కానీ మనకు అవసరం అంటారా? ఆలోచించండి యావత్ భారతీయులారా. ఇది నేను కేవలం హిందువులకో, ముస్లింకో, క్రైస్తవులకో, బౌద్ధులకు, జైనులకో కాదు, కానీ యావత్ భారతీయులకు చెప్తున్నాను. ఈరోజు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అక్కర్లేదు. ఇది it's my opinion. What about you? నీ గురించి నువ్వు ఆలోచించు. నా వరకు నేను చెప్పాను. ఎందుకో తెలుసు, ఒక భారతీయుడిగా మాత్రం ఖచ్చితంగా వారికి నేను ఓటేయను. ఎందుకు వేయనంటే ఒక ఆడబిడ్డలు రోడ్డెక్కించి గుండు కొట్టించుకునేటట్టు చేశారు. ఆడబిడ్డలు రేపైపోయినా వాళ్ళు పట్టించుకోలేదు. గొడ్లుకున్న విలువ మనుషులకి ఇవ్వలేదు. ఇక భయంకరంగా ఆడబిడ్డలే రోడ్డు మీద బట్టలిప్పి ఊరేగిచ్చారు. ఎక్కడ మీకు మణిపూర్లో తెలుసు. ఎంతవరకు మణిపూర్లో అడుగు పెట్టలేని గొప్ప దయార్థ హృదయం ఉన్న గొప్ప ప్రధానమంత్రి ఎవరైనా మన భారతదేశంలో ఉంటే one and only Narendra Modi, one and only. ఆడబిడ్డలు రోడ్డు మీద బట్టలిప్పు తీసుకొని వెళ్తుంటే ఒక్కొక్కడిని ఏరిపారేయడం మానేసి కిమ్మనకుండా ఉన్నాడంటే ఏమనాలి ఈ ప్రధానమంత్రి గారిని, వారి అధికారాన్ని మీరు ఆలోచించాలి ఒకసారి. భారతదేశం అప్పుడే, భారతదేశ ఘనత అప్పుడే చచ్చిపోయింది. సిగ్గు లేకుండా ఈరోజు మరలా ఏమంటున్నాడంటే నన్ను ప్రధాని చేయండి అంటున్నాడు. ఎందుకు చేయాలి చెప్పండి మీరు? ఎంతసేపు వారి పరిపాలన అంతా కూడా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఈ మూడింటి చుట్టే తిరుగుతుంది. హిందూ, ముస్లిం, క్రైస్తవులు, వీళ్ళు ముగ్గురు చుట్టే తిరుగుతుంది పరిపాలన అంతా కూడా. ఎవరికి ఏం చేరిపోనొద్దండి, హిందువులకి ముస్లిమ్స్కి పోనీ మీరు మైనార్టీస్గా పోనీ 10 సంవత్సరాల పరిపాలనలో వారు పక్కన పెట్టేశారు, పోనీ మమ్మల్ని పక్కన పెట్టేయండి, హిందువులు లేరు, ముస్లిం లేరు, మైనార్టీ అన్నారు, పోనీ ముస్లిం సంగతి మరి పక్కన పెట్టిన, పోనీ క్రైస్తవుల సంగతి ఇంకా పక్కన పెట్టేసినా మిగిలింది హిందువులు కదా. హిందువుల్లో ఉన్నటువంటి బిడ్డలకి ఎంతమందికి జాబ్లు ఇచ్చారు మీరు ఆలోచించండి. ఎంతమందిని అభివృద్ధి చేయించారు. అందరికీ జెండాలు ఇచ్చి జై శ్రీరామ్ అని ఊరి మీద వదిలేసి ఊరి మీద ఫోర్ మేనలు చేసి అవతలోడి మీద కలబడి ఎంతసేపు ఒకటే గోల. ఆవిడ ఏమన్నది విన్నారు కదా, హిందూ ధర్మాన్ని రక్షించడానికి ఉద్ధరించడానికి మీరు వచ్చారు కానీ ఆడబిడ్డలు మాత్రం రక్షించడానికి రాలేకపోయారు. హిందూ ధర్మాన్ని రక్షించడానికి ఉద్ధరించడానికి మీరు వచ్చారు కానీ ఆడబిడ్డలు రక్షించలేదని అంటున్నారు. ఇంతకీ హిందూ ధర్మాన్ని ఏం ఉద్ధరించో చెప్పు. హిందువులే చీకొట్టారు. హిందువులు అక్కడ కూర్చొని ఉన్న టీచర్స్ హిందువులు, అక్కడ ఉన్నటువంటి మరి ఆ రోజు మాట్లాడినటువంటి ఒక పురోహితుడు హిందువు, మరి వీళ్ళందరూ హిందువులే కదా, హిందువులే కదా చీకొట్టారు. ఇంకా హిందూ సోదరులారా ఇంకా మీకు ఇది పోలేదా? వాళ్ళు చేస్తున్న డ్రామాలు, వారు చేస్తున్నటువంటి మాయలు, వారు చేస్తున్న మోసాలు మీకు అర్థం కావట్లేదా? మతం మత్తులో దించేసే టోటల్గా భారతదేశాన్ని పాడు చేయాలని అనుకుంటున్నారు. ఒక భారతీయుడిగా మాట్లాడుతున్నాను. భారతదేశంలో ఏ మతాన్నైనా ఎవడైనా అవలంబించవచ్చు. భారతదేశం మనకి ఇచ్చిన స్వేచ్ఛ, దాన్ని కూడా కాలరాసి మా దేశం ఇది హిందూ దేశం అని చిచ్చు పెట్టి భయంకర పరిపాలన చేసి లబ్ధి పొంది ఈరోజు భారతదేశాన్ని ఏ విషయంలో చూసినా అన్ని విషయాల్లో వెనకాలే ఉంది. జీడిపిలో పెరిగింది అన్నది పెద్ద అబద్ధం. అదే మీరు చూసుకోండి స్టాటిస్టిక్స్లో ఒకసారి మీరు చూసుకుంటే భారతదేశంలో వెనకబడిన వర్గాలు, అట్టడుగు వర్గాలే ఎక్కువ. ఈరోజు వారి పరిపాలన చేసిన దగ్గర నుంచి ఇంకా పేదరికం పెరిగిపోయింది, ఇంకా మధ్యతరగతి కుటుంబాలు పెరిగిపోయాయి. వారికి అనుకూలులు అనుయాయులు ఎవరైతే ఉంటారో వారందరినీ గద్దెలు ఎక్కిచ్చేశారు, వారందరికీ ఆస్తులు కట్టబెట్టారు, అధికారాలు కట్టబెట్టారు, భూములు కట్టబెట్టారు, పరిశ్రమలు కట్టబెట్టారు, అన్నిటిని కూడా కట్టబెట్టారు. చివరికి ఏం చేశారంటే మనకున్న కట్టుకొని దాచుకొని ఉన్న అన్నిటిని మనకి ఇప్పేసి ఎక్కడ తీసుకొచ్చారంటే రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిలబెట్టారు ఈరోజు. మరి నీ చేతికి ఈ భారతదేశంలో నీ చేతికి వచ్చిన గొప్ప అస్త్రం, దేవుడిచ్చిన గొప్ప అస్త్రం ఏదైనా ఉంటే ఓటు. నీదెటు నీ పయనం, ఓటుతో నువ్వెటు నీ పయనం ఎటో తెలుసుకో భారతీయుడు. నేనైతే మాత్రం బీజేపీకి ఓటేయను. మీ అందరినీ మరి ఈ విషయం తెలియజెప్పడానికి మీ ముందుకు వచ్చాను. వారు చేసిన దురాఘాతాలు ఇన్ని అన్నీ కావు.
ఆడబిడ్డని రోడ్డు మీద బట్టలు ఇప్పి నిలబెట్టిన దుస్థితి ఏ ప్రభుత్వంలో వచ్చిందో ఆలోచించండి. మణిపూర్లో జరిగింది. ఈ ఆడపిల్లలు నిరసిస్తూ రోడ్డు మీద గుండు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏ ప్రభుత్వంలో వచ్చింది చెప్పండి. రేపులు చేస్తూ ఏమండి అధికారాలు అడ్డు పెట్టుకొని ఆడబిడ్డలతో ఆడ జీవితాలతో ఆడుకునే దుస్థితి ఎవరి పరిపాలనలో వచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఇక మనకు అన్నం పెట్టేవారు ఎవరండి? పుల్వామాలోని ఎలాగా మన జవాన్లందరూ కూడా చనిపోతే ఇప్పటి వరకు ఆ కేసు ఓపెనింగ్ లేదు, ఏమి లేదు, ఆ కేసు గురించి ఏమీ లేదు. జవాన్లు అంటే అంతే వాళ్ళ పరిస్థితి. ఇక కిసాన్ అన్నం పెట్టేవాడు కదా, అన్నం పెట్టే రైతు రోడ్డు ఎక్కి నిరసన తెలియజేస్తూ రాత్రి పగల ఢిల్లీలో అంతా మరి దాన్ని అంతటిని కూడా మూసేసి ఆ ఢిల్లీ అంతా కూడా ఆ ఢిల్లీ అంతా తిరుగుతూ వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తే వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపి ఆ రైతుల్ని కొట్టి పరిగెట్టించి గుద్ది వాళ్ళ భయంకరాల మీద కేసులు పెట్టి చివరికి అన్నదాతనే అబాసు పాలు చేసిన ప్రభుత్వం ఏదో ఒకసారి ఆలోచించండి. ఆ రైతులు అక్కడ కూర్చొని ర్యాలీ చేస్తున్నారని, నిరసన తెలియజేస్తున్నారని, రాస్తా రోకోలు చేస్తున్నారని ఆ ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు, వారు అనుయాయులు అందరూ కలిసి అక్కడ ఉన్న అమానుషంగా అక్కడ వారిని అమాయక రైతుల్ని, మనకు అన్నం పెట్టే రైతుల్ని గుద్దారండి. వెళ్ళి వెహికల్స్తోని గుద్దారు, వెళ్ళి జీపులతోని, అక్కడ ఉన్నటువంటి కార్లతోని, అక్కడ ఉన్న వెహికల్స్తోని గుద్దారండి వాళ్ళు వెళ్ళి. ఇది అన్నం పెట్టే అన్నదాతంటే మర్యాద లేదు, ఆడబిడ్డలంటే మర్యాద లేదు, గౌరవం లేదు. రోడ్డు మీద బట్టలు కూడా తీసుకెళ్తారు, మరి అన్నదాతను రోడ్డు ఎక్కిస్తారు. పుల్వామా దాడి జరిగి మన సైనికులు చచ్చిపోతే దానికి కూడా ఏమీ కూడా దాని మీద ఒక ఆలోచన లేదు, అవగాహన లేదు. ఇదండి పరిపాలన. ఈ పరిపాలన మనం కోరుకుంటాం. మరలా మోదీ గారు ఎందుకు రావాలనుకుంటున్నారు? ఇదిగో మన తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారట, ఇదిగో ఆంధ్రాకు కూడా అనకాపల్లి వస్తున్నారు. దేనికి సార్ మీరు వస్తున్నారు? సిగ్గు లేకుండా దేనికి వస్తున్నారు? ఏం వెలగబెట్టారు దేశాన్ని? గుండెల మీద చేసుకొని చెప్పండి. 75 సంవత్సరాలు వచ్చిందన్నారు మీ వయస్సు. 75 సంవత్సరాలు ఏం సాధించారు? భారతదేశానికి ఏం తెచ్చిపెట్టారు? అపకీర్తి తెచ్చిపెట్టారు, అవమానం తెచ్చిపెట్టారు, మా ఆడబిడ్డలు గొడ్డలు లేకుండా రోడ్డు మీద నిలబెట్టారు, గుండు కొట్టించుకునేటట్టు చేశారు, మా రైతుల్ని రోడ్డు ఎక్కించారు, మా జవాన్లు చచ్చిపోయేలా చేశారు. ఇది ఈ దుష్ట పరిపాలన. దుష్ట పరిపాలనకి చెక్ పెట్టాలంటే నీకున్న ఒకే ఒక అస్త్రం ఓటు. ఈ ఓటుతో ఎంత గట్టి పోటేస్తావో, మరి నీ యొక్క భారతీయతను ఎంత నిలవబెట్టుకుంటావో, మరి వీరికి ఎలాగ బుద్ధి చెప్తావో నీ చేతులకే విడిచిపెడుతూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.